ఒకప్పుడు ప్రశాంతమైన గ్రామంలో రాము అనే కష్టపడి పనిచేసే రైతు నివసించేవాడు. ప్రతి ఉదయం సూర్యుడు ఉదయించే ముందు అతను తన పొలాలకు చిరునవ్వుతో వెళ్లి భూమిని దున్నుతూ, విత్తనాలు నాటుతూ తన పంటలను తన పిల్లల్లాగే చూసుకునేవాడు. ఒకరోజు ఒక పాత చెట్టు దగ్గర తవ్వుతుండగా రాము నేల కింద పాతిపెట్టిన ఒక చిన్న గుడ్డ సంచిని కనుగొన్నాడు. లోపల ఐదు మెరిసే బంగారు విత్తనాలు ఉన్నాయి. ఆసక్తిగా అతను వాటిని తన పొలంలో ఎండపడే మూలలో నాటాడు మరియు ప్రతిరోజూ జాగ్రత్తగా నీరు పోశాడు. అతని ఆశ్చర్యానికి ఈ మొక్కలు అతను ఎప్పుడూ చూడని రంగురంగుల పండ్లను ఇచ్చే పెద్ద పండ్ల చెట్లుగా మారాయి. కేవలం ఒక వారంలోనే అవి ఇంతకు ముందు ఎవరూ చూడని రంగురంగుల పండ్లను ఇచ్చే పెద్ద పండ్ల చెట్లుగా మారాయి. నీలం అరటిపండ్లు, బంగారు ఆపిల్లు మరియు మెరిసే మామిడి పండ్లు. పండ్లు రాత్రిపూట మెరుస్తూ తీపి సువాసనను వెదజల్లుతాయి. రాము వాటిని డబ్బుకు అమ్మలేదు. బదులుగా అతను వాటిని పేదలకు, ఆకలితో ఉన్నవారికి మరియు గ్రామంలోని పిల్లలకు పంచాడు. మాయా పండ్లు తిన్న ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా మరియు సంతోషంగా మారారు. రాముని దయను చూసి గ్రామస్తులు ఆశీర్వదించారు మరియు మాయా వృక్షాలు సంవత్సరం అంత పెరుగుతూనే ఉన్నాయి. దాతృత్వం ఎల్లప్పుడూ మధురమైన ఫలాలను ఇస్తుందని అందరికీ గుర్తుచేస్తూ.